మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జిట్టా సీజన్ 2 క్రికెట్ టోర్నమెంట్స్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి మల్లారెడ్డి టీమ్స్ కెప్టెన్లను, క్రీడాకారులను ఒక్కొక్కరిగా కలిసి వారిలో క్రీడ స్ఫూర్తిని నింపే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడలను ప్రోత్సహిస్తున్న జిట్టా శ్రీవాణి శ్రీనివాస్ రెడ్డిని అభినందిస్తున్నానని తెలిపారు. యువత అన్ని రంగాల్లో రాణించాలని, దేశ అభివృద్ధికి యువతదే కీలక పాత్ర అని తెలిపారు. యువతకు ఎల్లవేళలా అండగా ఉంటానని తెలియజేశారు.
5 రోజులు మీకు మంచి భోజనం పెడుతున్నాడు, కానీ అయ్యప్ప రోజు చికెన్ మటన్ పెట్టు అయ్యప్ప. ఏం కాదు, కనీసం ఫుడ్ అన్న పెట్టు.
వర్సెస్ ఇదేనా?
ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్, ఇంకోటి ఏంటంటే మనం జిట్టా క్రికెట్ టీం అనేది థర్డ్ సీజన్ 3 అనేది మేడ్చల్ కాన్స్టిట్యున్సీ మొత్తంలో నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేయబోతున్నాను. ప్రతి 4 మండలాలు ఉన్నాయి మనకు మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో. 4 మండలాలు కలిపి అది పెద్ద.
జై జవహర్ నగర్, జై జవహర్ నగర్, జై జవహర్ నగర్. ధన్యవాదాలు. ఈరోజు జవహర్ నగర్ లో జిట్టా 2 జిట్టా 2 జిట్టా 2 టోర్నమెంట్ స్టార్ట్ చేసినందుకు మన జిట్టా చాలా చాలా ధన్యవాదాలు. అదే మాదిరిగా మా బిడ్డ, మా మన్మరాలు జమిని శేఖర్, మా సుధాకర్, మా ప్రసాద్ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలకెళ్ళి 28 జిట్టా 2 ఇవాళ టోర్నమెంట్ జవహర్ నగర్ లో మనం ఓపెన్ చేస్తున్నామంటే చాలా అందరు కూడా ఫ్రెండ్లీగా, అందరు కూడా మంచిగా, మీరు అందరు కూడా ఫ్రెండ్లీగా ఆడి పెద్ద 25,000 ఎవరికైతే సెకండ్ అందరు కూడా ప్రైజ్ మనీ ఉంటుంది, man of the match, man of the series, best batsman money ఉంటది. మళ్ళా మీరు ఎవరన్నా ఇవన్నీ కూడా సపరేట్ గా గేమ్ అయిపోయినప్పుడు చెప్తాం. ఇవన్నీ కూడా తోటి మంచిగా స్పోర్టి తోటి మీరందరూ కూడా ఫ్రెండ్లీ తోటి కొట్లాడుకోకుండా మంచిగా జవహర్ నగర్ పేరు మన తెలంగాణ. జవహర్ నగర్ అంటే ఎవరిది? గుండె. మన తెలంగాణ. జవహర్ నగర్ అంటే ఎవరిది? గుండె.